హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Karimnagar జిల్లా గర్షవర్తి గ్రామంలో ఉన్నాం. మనం మనము ఈరోజు గౌడన్నల యొక్క కష్ట సుఖాలు ఏందో మనం ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. చాలా అంటే చాలామంది ఏమనుకుంటారంటే గౌడన్నలకు పెట్టుబడి అనేది ఏముండదు, సో వాళ్ళకి కళ్ళు ద్వారా చాలా ఆదాయం వస్తుందని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కాకపోతే గౌడన్నల యొక్క కష్టం అనేది ఎవరు చూడలేరు. ఎందుకంటే ఒక మోకు కట్టుకొని ఒక చెట్టు ఎక్కాలంటే చాలా అంటే చాలా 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 కష్టమండి. ఎందుకంటే అలాంటి టైంలో కొంతమంది స్కిడ్ అయ్యి కింద పడిపోవడం ఉంటుంది, మరి కొంతమంది చనిపోవడం కూడా ఉంటుంది. సో వాళ్ళ రిస్క్ అనేది చాలా వర్ణనాతీతం. సో మనకు ఒక చెట్టు ద్వారా వచ్చినటువంటి కళ్ళును మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సో ప్రకృతిగా మనం ఏది అయినా సరే తీసుకోవాలి, ఎందుకంటే ప్రకృతి మనకిచ్చిన పెద్ద గొప్ప వరం. అలాంటిది గౌ గౌడన్నలకు ఎల్లవతాలు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంది? కళ్ళు. సో వాళ్ళ ఉన్నటువంటి జీవనాధారం కూడా, వాళ్ళ వృత్తి కూడా వాళ్ళు కళ్ళు అమ్ముకొని బ్రతకడమే ఉంటుంది. కాబట్టి ఆ గౌడన్నల యొక్క కష్టమేంది, వాళ్ళ వాళ్ళ దానివల్ల జరిగే నష్టాలు ఏందని చెప్పేసి మనం ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. మనకు వచ్చేసి గౌడు పేరు నాగరాజు. సో మా ఊర్లో ఉన్నటువంటి ఈ గౌడన్నలు చాలా అంటే చాలా మంచి కళ్ళు పోస్తున్నారు. ఈ మధ్యలో అంతకుముందు ఎట్లుందంటే చాలామంది కళ్ళు తాగాలంటే అసలు ఏంది మన కెమికల్ మన గెల్లికి ఏమన్నా పౌడర్ కలపడం కానీ లేకపోతే వాటర్ యాడ్ చేసి కళ్ళు పోయడం అనేది చాలా చోట్ల జరుగుతూనే ఉంది. కానీ ఈ గర్షవర్తి గ్రామంలో వీళ్ళు యూనిటీ అంతా కలుపుకొని ఈ కళ్ళులో ప్రకృతిగా వచ్చినటువంటి కళ్ళును ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా వాళ్ళు పొయ్యాలని చెప్పేసి వాళ్ళ టీం అనేది, వాళ్ళ కమిటీ అనేది నిర్ణయించుకొని నిర్ణయించుకోవడం జరిగింది. సో ఈ కళ్ళులో వాళ్ళు ఎలాంటి వాటర్ కానీ ఎలాంటి పౌడర్ కానీ ఏది కూడా కలపవద్దని చెప్పేసి వాళ్ళ కమిటీ నుంచి తీర్మానం చేసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కళ్ళు అనేది స్వచ్ఛంగా సహజంగా చాలా చాలా అంటే చాలా చాలా బాగుందండి. మనకు వచ్చేసి కళ్ళు చూసిరండి, కళ్ళు ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకు సహజంగా ఉన్నటువంటి కళ్ళు తాగినా మాకు ప్రకృతిగా మనకు ఆరోగ్య సమస్యలు ఉండవు. సో మనకు కళ్ళు అనేది ఎంతో అంటే ఎంతో మేలుకరంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గౌడన్న చూడు, అక్కడ చూడు ఎంత కత్తికి పదును పెడుతున్నాడు. ఎందుకంటే ఆ ఉన్నటువంటి షార్ప్ ఉంటేనే వాళ్ళ యొక్క గీయడానికి కానీ దేనికి కానీ చాలా చక్కగా అటువంటి సామాగ్రి పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కళ్ళు చూడండి ఎంత స్వచ్ఛంగా ఎంత మంచిగా ఉందో. సో ఇలాంటి కళ్ళు తాగాలి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఇక్కడ ఉన్నటువంటి గౌడన్న చూడు మోకు కట్టుకొని ఆ చెట్టు ఎక్కడం అంటే ఎంత నాటే జోక్ అండి. ఎందుకంటే ఒకసారి చూడండి, అలా మోకు కట్టుకొని వాళ్ళ కాళ్ళు కానీ చేతులు కానీ కాయలు కాసిపోతాయి. ఎందుకంటే మనము లైవ్లో చూడడం జరుగుతుంది. ఎందుకంటే చూడండి ఒకసారి ఆ మోకు కట్టుకొని అలా ఎక్కాలంటే వాళ్ళకి ఎంత కష్టమో ఆ కష్టానికి మాత్రం మనం ఆలోచించం.
ఏ మామ కళ్ళు పోస్తాడు కదా, ఏ ఏముంది అందులో కళ్ళు, ఇది మంచిగా లేదు, అది మంచిగా లేదు ఇట్లా అని చెప్పేసి ఎన్నో ఎన్నో రకాల మనం అంకాలు పెడతాం. కానీ ఒకటే అండి, మనం ఎక్కడ కొనుక్కున్నా ఏది కొనుక్కున్నా కూడా ఇదే వైన్స్లలో కానీ వేరే వేరే కాడ మనం బేరం చేస్తామా అండి? ఇంతంటే అంతే కదా ఇస్తాం, అది మంచిగా ఉన్నా లేకున్నా ఆడికే మనం ఊకొని ఆడికే తాగేస్తే వెళ్ళిపోతాం. కానీ గౌడన్న దగ్గరికి వచ్చేసరికి మనం బేరం చేస్తాం. ఎందుకంటే ప్రకృతిగా వాళ్ళు పోసేటువంటి మంచి కళ్ళు మనం తాగినా అనుకో మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది, అదేవిధంగా మనకు కూడా ఎంతో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ గౌడన్న చూడు, ఆ ఒక్క దానికి మెరేసి ఆ ఉన్నటువంటి కళ్ళు ఒక చెట్టు నుంచి మనకి ఎంత కొంచెం అంత లైట్గా కళ్ళు వస్తుంది. అలాంటి వాళ్ళు ఎన్ని చెట్లు ఎక్కితే మనకు ఒక లొట్టి అనేది నిండడం జరుగుతుంది. మరి ఆ గౌడన్న కష్టం అనేది మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాం? గుర్తించాలి కదా. గౌడన్నలకు కూడా వాళ్ళ జీవనాధారం వృత్తి వృత్తి చేసుకుని బ్రతికే వాళ్ళు, వాళ్ళ కష్టాన్ని గుర్తించాలి, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే చూడు ఒకసారి గ గౌడన్న ఎంత కష్టం ఎంత రిస్క్ పడుతున్నాడు అక్కడ. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం వాళ్ళ జీవనాధారం కూడా కాబట్టి వాళ్ళకు కూడా గౌడన్నలకు కూడా ఆదరిద్దాం, చేరదిద్దాం, తెల్లగల్లును తాగుదాం, స్వచ్ఛమైన kallu తాగుదాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం జరగాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సొసైటీలో ఈత కళ్ళు కానీ తాటి కళ్ళు కానీ చాలా అంటే చాలా దేవాను దేవతలు తాగినటువంటి కళ్ళు అది ఒక అమృతం లాంటిది. సో అలాంటి కళ్ళు అమృతాన్ని మనం తాగడంలో తప్పేమీ లేదు. అందరూ తెల్లగళ్ళు తాగండి, గౌడన్న కష్టాన్ని చూడండి, గుర్తించండి గౌడన్న కష్టాలు. సో అలా కష్టానికి ప్రతిఫలంగా మీరు ఇచ్చే పైసలు ఎంత అనేది చూసుకొని కష్టానికి మాత్రం కష్టానికి తగినట్టుగా డబ్బులు కూడా ఇవ్వడంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ కష్టం వర్ణనాతీతం. దయచేసి ఈ ఘర్షవతి గ్రామంలో కళ్ళు అనేది దొరుకుతుంది. చాలామంది ఇక్కడ ఇక్కడికి వచ్చేసేసి చాలామంది చాలా రకాలుగా కళ్ళు తాగొచ్చు. ఎందుకంటే ఇప్పుడు తాళ్ళు కూడా పడుతుంది, తాళ్ళు ఈత కళ్ళు రేరుగా ఉంది. సో thati kallu ఇప్పుడు ఇప్పుడే అవుతుంది, స్వచ్ఛమైన కళ్ళు దొరుకుతుంది. దయచేసి ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఈ ఘర్షగుర్తి గ్రామంలో ఉన్నటువంటి మన బోయినపల్లి పోయే రూట్లో ఉంటుంది ఈ మండువ అనేది. సో ఈ మండువకి వచ్చేసి తెల్లగళ్ళు ఎవరైనా సరే తాగొచ్చు. ఎందుకంటే వీళ్ళ కమిట్మెంట్ ఉంది కాబట్టి కళ్ళు అనేది స్వచ్ఛంగా మంచిగా వస్తారు. నేను కూడా తెల్లగళ్ళు తాగాను ఇక్కడ వీళ్ళ ఈ గౌడల గౌడన్నల దగ్గర చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా దయచేసి తెల్లగళ్ళు తాగి మీ ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకోండి. ఇక్కడ వచ్చేసేసి రెండు లీటర్ల బాటిలకు నూట యాభై రూపాయలు తెల్లగళ్ళు పోస్తుర్రు, తాటికల్లు. సో మరి ఫ్రెండ్స్ మీ దగ్గర ఉన్నటువంటి మీ మండువాలో తెల్లగల్లుకు ఏ రేటు ఉందో దయచేసి కామెంట్ చేయండి. ఇక్కడైతే స్వచ్ఛమైన కళ్ళు పోస్తురండి. దయచేసి ఘర్షవృత గ్రామాన్ని సందర్శించండి, స్వచ్ఛమైన కళ్ళు తాగిండి. మీకు ఆ ఎల్లవ్వ ఆ ఎల్లమ్మ తల్లి యొక్క కృపాశీస్సులు దయస్సులు ఆశ ఆ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ జై గౌడన్న, జై జై గౌడన్న. స్వచ్ఛమైన కళ్ళును తాగండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you friends. మీరు కూడా కామెంట్ చేయండి మీ దగ్గర కళ్ళు రేట్ ఏ రకంగా ఉందో. Thank you.